హైదరాబాద్ రామంతపూర్ అంబర్పేట్ మీదుగా ట్యాంక్ బండ్కు తరలి వెళ్తున్న వినాయక విగ్రహాలు స్వాగతం పలుకుతున్న నేతలు కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గరిగంటి రమేష్, బర్కత్పురా కార్పొరేటర్ దిద్ది రాంబాబు తిలక్ నగర్ రైల్వే బ్రిడ్జి వద్ద ఏర్పాటు చేసిన శ్రీ జై గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాగతం తెలపడానికి భారీ స్టేజ్ పై నుండి నిమజ్జనానికి తరలి వెళ్తున్న వినాయకులకు పూలతో స్వాగతం తెలుపుతూ భక్తులకి అన్నదానం కార్యక్రమం, కల్చరల్ డాన్స్ కార్యక్రమాలు నిర్వహించిన అసోసియేషన్ సభ్యులు. ఈ కార్యక్రమంలో భగవాన్ రాజు గౌడ్, ప్రసాద్ బాబు, రవికుమార్, ఆకుల రాజు, బాలచందర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నిమజ్జన కార్యక్రమానికి విచ్చేస్తున్న గణనాథులకు మరియు భక్తులకు సాదర సత్కారాలు. పేరిణి నాట్యంలో చివరి అంశం ఒకటి ఉంటుంది. వస్తున్నాం. కాకతీయ కాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు
దేవ దేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండ కోటిలింగ శ్రీ చిదంబర నటరాజ స్వామి బహుపరా.
స్వరజతివాహిని కనకపువర్షిణి గాత్రతరంగిణి ధాత్రి శిరోమణి. జీవనాడులు స్పందనలొసగే సప్త స్వరాలు దైవికమే, వేల వేణువులు ప్రతిధ్వనించే గీతమే, జగతికి మూలము సాహిత్యమే.
మెల్లగోండి, మెల్లగోండి.
స్వరజతివాహిని కనకపువర్షిణి గాత్రతరంగిణి ధాత్రి శిరోమణి. జీవనాడులు స్పందనలొసగే సప్త స్వరాలు దైవికమే, వేల వేణువులు ప్రతిధ్వనించే గీతమే, జగతికి మూలము సాహిత్యమే.
ధన్యవాదాలు. నిమజ్జన కార్యక్రమానికి విచ్చేస్తున్న గణనాథులకు మరియు భక్తులకు సాదర సత్కారాలు. పేరిణి నాట్యంలో చివరి అంశం ఒకటి ఉంటుంది.
గణేష్ నిమజ్జన ఉత్సవాలలో భాగంగా ప్రతి ఏడు లాగే ఈ ఏడు కూడా తిలక్ నగర్ రోడ్లో శ్రీ జై గణేష్ యూత్ అసోసియేషన్ వారి భగవాన్ రాజుగౌడ్ వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములం చేసి మరి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మిత్రులు భగవాన్ గారికి, రాజుగౌడ్ గారికి, మరి వారి మిత్ర బృందాలు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి గణనాథుల మరి 10 రోజులు గణనాథులు ప్రతిరోజు పూజలు అందుకొని ఈ రోజు నిమజ్జనం జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మరి అందరూ కూడా మా అంబర్పేట నియోజకవర్గం ప్రజలతో పాటుగా యావత్ తెలంగాణ భారతదేశ ప్రజలందరూ కూడా మరి ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, రాబోయే రోజులలో కూడా మరి మన భారతదేశం అన్ని రంగాలలో పురోభివృద్ధి సాధించాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆయన పరిపాలనలో మరి ప్రజలందరికీ అట్టడుగున్నటువంటి ప్రజలందరికీ కూడా మరి ప్రభుత్వ అభివృద్ధి ఫలాలు అందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మరొకసారి గణనాథుని ఆశీస్సులు అందరి పట్ల, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి పట్ల, మరి యావత్ భారతదేశ ప్రజలందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గణేష్ నిమజ్జనోత్సవాలు జరుగుతున్నాయి. నవరాత్రులు పూజలు అందుకొని గణనాథుడు ఈరోజు హైదరాబాద్లో వినాయక సాగర్ బయలుదేరుతుంది. ముఖ్యంగా అంబర్పేట్ కాన్స్టిట్యూన్సీలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. నల్లకొండ డివిజన్లో శ్రీ గణేష్ యూత్ అసోసియేషన్ నాయకులు గణేష్, రాజుగౌడ్, భగవాన్ మిత్ర బృందం అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసిండ్రు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి అందరినీ కనువిందులో చేస్తూ వచ్చే గణేషులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, సాగర్కి వెళ్ళే గణేషులకి వీడ్కోలు పలుకుతూ అందరినీ కూడా ఆహ్లాదంగా ఒక కల్చర్ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేసి స్వాగతం పలుకుతూ, అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్న భగవాన్కి, రాజు గౌడ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా కూడా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతున్నాయి. ఇంత ఎప్పుడు కూడా ఇంతవరకు ఇంతమంది రాష్ట్రంలో ముఖ్యమంత్రులు వచ్చారు. ఏ ముఖ్యమంత్రి కూడా వినాయక సాగర్కు ప్రత్యేకంగా వచ్చి నిమజ్జనంలో పాల్గొన్న దాఖలాలు లేవు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ నిమజ్జన ఉత్సవంలో పాల్గొనడమే కాకుండా అందరినీ ఏర్పాట్లన్నీ కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న సందర్భంగా మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి. నిజంగా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. మన ఐక్యత కోసం, మన సంస్కృతి చాటే విధంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆ రోజు బాలగంగాధర్ తిలక్ బాంబేలో స్టార్ట్ చేశారు. ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా కాంగ్రెస్ నాయకుడు బాలగంగాధర్ తిలక్ గారు ప్రారంభించారు. అందరూ కూడా ఒక్కొక్క రకంగా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు కానీ, మహాత్మా గాంధీ కానీ, భగత్ సింగ్ కానీ ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాటం చేసిన త్యాగధనులు. నెహ్రూ కానీ, మోతీలాల్ నెహ్రూ కానీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ కూడా ఆ రోజు వానర సేన అని చెప్పి బాలసేనని పెట్టి ఇందిరాగాంధీ కూడా చేసింది. అనేక చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినందుకు మాకు చాలా సంతోషం ఉంది. కాంగ్రెస్ పార్టీ మార్గదర్శకం. అసలు ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో కానీ ఏదైతే స్వతంత్రం కోసం పాల్గొనని వాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద కథలు చెప్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చూసి త్యాగాలకి మారుపేరు కాంగ్రెస్ పార్టీ, త్యాగాలకు మారుపేరు రాహుల్ గాంధీ, త్యాగాలకు మారుపేరు సోనియా గాంధీ, త్యాగాలకు మారుపేరు గాంధీ కుటుంబం, గాంధీ త్యాగాలకు మారుపేరు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మిత్రులందరూ కూడా తిలక్ నగర్ లో ఏర్పాటు చేసిన భగవానికి, రాజుగౌడ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you, thank you.